ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యేకం చేతో సరసిజ ఉమానాథ భవతే సుఖేనావస్థాతుం జనయ న జానాతి కిమహో. ఈ శ్లోకం శివానందలహరిలోది. శివభక్తిని తెలియజేస్తూ మనకి చెప్పినటువంటి శ్లోకం. అయితే మరి ఈరోజు మనం వార ఫలాలు ప్రారంభిద్దాం. 9/6/2024 నుంచి 15/6/2024 వరకు ఉన్నటువంటి యొక్క గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం వార ఫలాలు తెలుసుకుందాం. అయితే ముందుగా మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్లో చూడవచ్చు. యూట్యూబ్లో చూడండి, Pullela Satyanarayana అని టైప్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి. తప్పనిసరిగా మంచి మంచి వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. చాలామంది మా కార్యక్రమాలు లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మనం ఈ వారం గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉందో తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. అదేవిధంగా మనం ఈ వారం గ్రహాల యొక్క పరిస్థితిని తెలుసుకుందాం. వృషభ రాశిలో గురుడు, బుధుడు, రవి, శుక్రులు, కుజుడు మేషరాశిలో, రాహువు meena rasi లో, kumbha rasi లో శని, kanya rasi లో కేతువు, కర్కాటక, సింహ, కన్యారాశుల్లో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మీ క్యాలిక్యులేషన్స్ అన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి. యోగించే గ్రహాల్లో బుధుడు, గురుడు, అలాగనే మరి చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో వారాంతం చంద్రుడు యోగించే అవకాశాలు ఉన్నాయి. లాభస్థానంలో శాటర్న్ శని ఉన్నాడు. అంచేత చాలా చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా యోగిస్తాయి. అంటే కుటుంబము, ఆర్థిక పరంగా, సంతాన పరంగా, క్రయ విక్రయాదులు, వివాహాది ప్రయత్నాలు ఇటువంటివన్నీ కూడా ముందు కొనసాగుతాయి. ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండండి. వారం మధ్యలో కార్యజయం, ధనలాభం, వారాంతం కూడా చాలా ప్రోత్సాహకరమైనటువంటి విషయం. అయితే ఈ రాశి వారికి చిన్న పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఆ పట్టుదలని తప్పనిసరిగా తగ్గించుకోవాలి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహం, మహిళలకు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. స్వతంత్ర వృత్తుల వారికి కూడా చాలా లాభసాటిగా ఉంటుంది.
వ్యాపార పరంగా చూసినట్లయితే వార ప్రారంభం నుంచే క్రమేపీ అనుకూలమైన లాభాలుంటాయి. వారాంతం పాత బకాయిలు తీరే అవకాశాలున్నాయి. రుణ బాధలు తగ్గుతాయి. ఉద్యోగపరంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే మనం సంఖ్యల్లో 4 నెంబర్ వాడాలి. రంగుల్లో తెలుపు రంగు వాడండి. ఆరాధనలో అమ్మవారిని బాగా పూజించండి. ఈ స్థానంలో రాహు సంచారం ఉన్న కారణం చేత అమ్మవారి యొక్క ఆరాధన విశేషమైన ఫలితాన్ని మీకు ఇస్తుంది. ఇంకా దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ దానం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ రాశి వారు ప్రతి వ్యవహారంలో నిదానంగా ఉండండి, విజయం మీ సొంతం అవుతుంది. ఈ vrushabha rasi వారికి అనుకూలమైన సమయం వార ప్రారంభం, మళ్ళా వారాంతం అనుకూలంగా ఉంది. వారం మధ్యలో సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారికి సకాలంలో విందులు వినోదాల్లో పాల్గొంటారు. మంచివారితో సత్సంగం కలుగుతుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ఈ వారం ప్రోత్సాహకరంగా ఉంటాయి. మీకు ఎంతటి పనైనా కూడా మీరు తప్పనిసరిగా స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. ఇక ఆర్థిక వ్యవహారాల్లో కుటుంబ విషయం అవ్వచ్చు, సంతానపరమైన వ్యవహారాల్లో ఎక్కువ వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. వారం మధ్యలో మాత్రం వివాదాలకి దూరంగా ఉండండి. ఉద్యోగస్తులకి సామాన్యమైన ఫలితాలు. వృత్తుల వారికి అంటే మీకు వృత్తుల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది, కానీ ఆర్థిక వ్యవహారాల్లో సామాన్యంగానే కనపడుతుంది. ఇంకా కళారంగం వారికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. స్త్రీలు కూడా గురువార నియమం పాటించి గురు చరిత్ర లాంటివి పారాయణ చేయాలి. వ్యాపార పరంగా కనుక మనం ఈ వారం చూసినట్లయితే వార ప్రారంభం, వారాంతం వ్యాపారంలో లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. కమిషన్ సంబంధించిన వ్యాపారాలు బాగుంటాయి. అదేవిధంగా ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, IT రంగం, షేర్స్ వారికి అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉంది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు, ఆరాధనలో దక్షిణామూర్తిని పూజించండి. దానాల్లో గురువారం నాడు శనగలు దానం చేయండి. దక్షిణామూర్తి లేదా శివారాధన కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది.
ఈ mithuna rasi వారికి 4 గ్రహాలు వ్యయ స్థానంలో ఉన్నాయి. కుజుడు లాభస్థానంలో ఉన్నాడు. మరి ఈ రాశి వారికి చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి వారపు మధ్యలో కాస్త అనుకూలంగా ఉన్నది. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. భూ వ్యవహారాలు, స్థిరాస్తి వ్యవహారాలు మాత్రం అనుకూలంగా ఉంటుంది. సోదర వర్గంతో సత్సంబంధాలు బాగుంటాయి. అంటే ఆర్థికంగా ఎంత వచ్చినప్పటికీ కూడా వ్యయమైపోతూ ఉండడం, ప్రతి పని కూడా ఆలస్యం అవుతూ ఉండడం, కాస్త చికాకులుగా ఉండేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఒత్తిడి పెరుగుతుంది. రాజకీయ నాయకులకి చాలా సామాన్యమైన కాలం. స్వతంత్ర వృత్తుల వారికి మీకు కాస్త అనుకూలంగా న్యాయవాదులకి, వైద్యులకి ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మిగిలినటువంటి చిన్న చిన్న వృత్తుల వారు, చేతి వృత్తి పనిచేసేవారు కొంతవరకు వారం మధ్యలో అనుకూలమైన వాతావరణం ఉన్నది. విద్యార్థులు మరి ఈ స్థానంలో గురు సంచారం కాబట్టి తప్పనిసరిగా దక్షిణామూర్తిని పూజించడం చాలా మంచిది. ఇంకా ఈ సంఖ్యల్లో ఈ రాశి వారు 5వ నెంబరు, కలర్స్లో గ్రీన్ కలరు ధరించడం మంచిది. అయితే ఈ రాశి వారికి మనం బాగా ఆలోచిస్తే సూర్య ఆరాధన కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంచేత రోజు కూడా మీరు స్తోత్రాన్ని అంటే ఆదిత్య హృదయాన్ని పఠించండి, అనుకూలమైనటువంటి ఫలితాల్ని పొందగలుగుతారు. అయితే గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే మాకు సామాన్యంగా ఉంటుందా అని అనడానికి లేదు. ఎంచేతంటే కుజగ్రహ ప్రభావం మీకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కల్పిస్తుంది. అందుచేత ఈ రాశి వారు తప్పనిసరిగా సూర్య ఆరాధన చేయండి, విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మిశ్రమం ఫలితాలు అని ఆలోచించకండి, మీ ప్రయత్నం గట్టిగా చేయండి, తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఈ karkataka rasi వారికి బుధుడు, శుక్రుడు, అదేవిధంగా గురుడు, రవి ఏకాదశ స్థానాల్లో ఉన్నారు. ఏదైనా గురుడి యొక్క బలం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. ఇంకా దశమంలో కుజుడున్నాడు. ఆ దశమంలో ఉన్నటువంటి కుజగ్రహం కూడా చాలా యోగిస్తుంది. అన్నిటికంటే మించినటువంటి యోగకాలంగా చంద్రుడు జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో చంద్ర సంచారం అంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఈ వారం ఈ రాశి వారికి చాలా అదృష్టకాలము అన్నారు. అయితే శని ప్రభావం వల్ల కాస్త చికాకు, అసంతృప్తి ఉన్నప్పటికీ ఈ మిగిలిన యొక్క గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది.
ఉద్యోగస్తులకి అనుకూల వాతావరణం, రాజకీయ నాయకుల ఆహ్వానాలు అందుకుంటారు. స్వతంత్ర వృత్తుల వారికి వృత్తిపరమైన ప్రోత్సాహం, ఫైనాన్సు అలాగే వృత్తిలోనూ అనుకూలమైనటువంటి భావాలు ఏర్పడతాయి. ఇంకా విద్యార్థులకి, మహిళలకి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మహిళలు శ్రమ పడతారు, కానీ ఫలితాన్ని కూడా చక్కగా పొందగలుగుతారు. వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీలు కూడా ఈ వారం చాలా అనుకూలమైన వాతావరణంలో ఉన్నాయి. వార ప్రారంభం, వారాంతం. ఈ రాశి వారికి వృత్తుల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వృత్తుల్లో కూడా కార్మికులకు, అలాగే న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. సంఖ్యల్లో 2, రంగుల్లో తెలుపు. ఆరాధన శని భగవానుని పూజించడం, దానాల్లో నువ్వులు దానం చేయడం చాలా మంచిది. ఈ simha rasi వారికి రవి దశమ స్థానంలో ఉన్నాడు. చేత ఆరోగ్యం మెరుగవుతుంది. ఆర్థిక పరిస్థితులు కొంతవరకు అనుకూలమైన వాతావరణం ఉన్నది. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. అయితే ఈ రాశి వారికి చంద్రుడు వ్యయ, జన్మ, ద్వితీయ స్థానాల్లో సంచారం వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా వారం మధ్యలో చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులకి శ్రమ ఎక్కువగా ఉంటున్నప్పటికీ ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులు ఊరికే కేకేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వృత్తుల వారి విషయం వచ్చినట్లయితే ఆర్థిక సర్దుబాట్లు వారం మధ్యలో కలుగుతాయి. విద్యార్థులు గణపతిని పూజించాలి. మహిళలు చాలా నిదానముగా వ్యవహరించాలి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా వారం మధ్యలో బాగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి, ఫైనాన్స్ వారికి, జనరల్ కిరాణా మెడికల్ వారికి అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు నవగ్రహ ప్రదక్షిణ చేయాలి, శివ దర్శనం చేయాలి. సంఖ్యల్లో 1, రంగుల్లో తేనె రంగు ధరించడం మంచిది. ఈ kanya rasi వారికి భాగ్యస్థానంలో గురుడు, శుక్రుడు, రవి, బుధులు 4 గ్రహాలు ఉన్నాయి. ఇది ఉన్నప్పటికీ కూడా భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు యోగాన్ని ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అదేవిధంగా ఈ రాశి వారికి షష్ఠ స్థానంలో శని, ఆయన యోగాన్ని ఇస్తాడు. మరి చంద్రుడు కూడా ఏకాదశ ద్వాదశ జన్మస్థానాల్లో సంచారం, అంటే చంద్ర సంచారం కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. అంటే మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు క్రమేపీ జరిగే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి చికాకులు ఒక్కొక్కటి సద్దుమణుగుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో, కుటుంబ వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక ప్రోత్సాహం, వారం మధ్యలో అకాల భోజనము, శ్రమ, వారాంతం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకి కాస్త వృత్తిలో ప్రోత్సాహం కనపడుతుంది. రాజకీయ నాయకులకి ఆహ్వానాలు అందుకుంటారు. స్వతంత్ర వృత్తుల వారికి కూడా వృత్తిపరమైనటువంటి అభివృద్ధి క్రమేపీ కనపడుతుంది. విద్యార్థులకి, మహిళలకి మరింత ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. గత 4 వారాల కంటే ఈ వారం యోగదాయకమైనది. అంతేకాకుండా వ్యాపారపరంగా కూడా నూతనమైన వ్యాపార ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. అంచేత ఈ రాశివారు సంఖ్యల్లో 5, రంగుల్లో తెలుపు, ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని, వినాయకుడిని పూజించడం మంచిది. దానాల్లో కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ తులారాశి వారికి ఈ వారం చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం వల్ల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మానసికమైన ప్రశాంతతతో ముందుకు కొనసాగుతారు. ఈ రాశి వారికి ఇంకా యోగించే గ్రహం రాహు. రాహు షష్ఠ స్థాన సంచారం చాలా యోగవంతంగా ఉంటుంది. అష్టమంలో శుక్రుడు, ఆయన కూడా యోగిస్తాడు. అంటే విందులు వినోదాల్లో పాల్గొనడం, సుఖంగా జీవితాన్ని గడపడం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి కొన్ని రకాల అంటే రవి అష్టమంలో ఉండడం, కుజుడు సప్తమంలో ఉండడం వల్ల స్వల్పమైనటువంటి ప్రోత్సాహం, అంటే ఏదైనా పని చేయాలంటే స్వల్పమైనటువంటి ఆటంకాలు ఎదురవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. రాజకీయ నాయకులకి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తుల వారికి వృత్తిపరమైనటువంటి ఆర్థిక ప్రోత్సాహం వార ప్రారంభం, వారాంతం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరంగా కనుక చూస్తే ఫైనాన్సు, ఎలక్ట్రానిక్స్ వారికి, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి యోగదాయకంగా ఉన్నాయి. ఇంకా మరి ఈ రాశి వారు మనకి సంఖ్యల్లో చూసినట్లయితే 6 వాడడం, రంగుల్లో గ్రీన్ కలర్ ధరించడం మంచిది.
ఆరాధనలో సూర్య ఆరాధన, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన మంచిది. సంఖ్యల్లో మనం 6 అనుకున్నాం. ఇంకా మరి దానాల్లో కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయాలి. విద్యార్థులు దక్షిణామూర్తిని, మహిళలు గురువార నియమం పాటించడం చాలా మంచిది. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే గ్రహాలు సామాన్యంగా ఉన్నాయి అని అనుకోవడం కంటే వినాయకుడి చుట్టూ ప్రదర్శనలు చేసిన ఈ రాశి వారికి మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి వారం రవిచంద్రుల యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. తద్వారా ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ ఉంటుంది. ఏ పనైనా నేను చేయగలను అనే ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇంకా రెండవది, మానసికమైన ప్రశాంత వాతావరణం కూడా ఉంటుంది. వారం ప్రారంభంలో సామాన్యంగా ఉన్న వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు, నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. సుఖమైనటువంటి విందులు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. గత 4 వారాల కంటే ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. అయితే మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అటు మనకి బుధుడు, శుక్రుడు, గురుడు, అదేవిధంగా కుజుడు, ఇటువంటి గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నాయి. కాబట్టి ఈ ఉన్న కారణం చేత నవగ్రహ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అంటే ఉద్యోగస్తులకి పని ఒత్తిడి పెరుగుతుంది, రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉన్నది, స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థిక ప్రోత్సాహం వారపు మధ్యలో వారాంతంలో ఉన్నది. మరి విద్యార్థులు విశేషమైన కృషి చేయాలి. మహిళలు కూడా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. కాస్త ఆరోగ్యం మాత్రం మెరుగవుతుంది. అసంతృప్తి, చికాకు, శ్రమ ఇవన్నీ కూడా ఈ రాశి వారికి తప్పవు. అందుచేత ఈ రాశి వారు తప్పనిసరిగా నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ శని భగవానుడికి, శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం చాలా మంచిది. ఇంకా సంఖ్యల్లో 9, రంగుల్లో ఎరుపు ధరించడం శ్రేష్టం. ఈ ధనురాశి వారికి శని తృతీయ స్థాన సంచారం బహుయోగంగా ఉన్నది. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రముగా ఉన్నాయి. అయితే మరి ఈ రాశి వారికి కాస్త అనుకూలమైన వాతావరణం. చంద్రుడి యొక్క బలం చూస్తే అష్టమ, నవమ, దశమ స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. అంటే వారాంతం యోగదాయకంగా ఉన్నది. గ్రహముల యొక్క మిశ్రమమైనటువంటి ఫలితాల చేత వారపు మధ్య నుండి అనుకూల సమయం, వార ప్రారంభం నుండి కాస్త ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో చాలా నిదానముగా వ్యవహరించాలి. ప్రతి పని కూడా ఆలస్యము, శ్రమ, అధికమైన వ్యయం సూచిస్తున్నాయి. ఉద్యోగస్తులకి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. రాజకీయ నాయకులకి సామాన్యము. స్వతంత్ర వృత్తుల వారికి వృత్తిపరమైన ప్రోత్సాహం కూడా ఉంటుంది. కానీ ఆర్థిక సర్దుబాట్లు తక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకి వారం మధ్య నుండి ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పరివారు, కార్మికులకి అనుకూలంగా ఉన్నది. ఫైనాన్స్ వారికి సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారు తప్పనిసరిగా శని భగవానుడు తృతీయ స్థానంలో ఉన్నప్పటికీ గురుడు షష్ఠ స్థాన, పంచమ షష్ఠ స్థాన సంచారము కాబట్టి గురుగ్రహ ప్రీతి కోసం దత్తాత్రేయ యొక్క స్తోత్రాన్ని రోజు పఠించడం మంచిది. గురువారం నాడు శనగలు దానం చేయడం మంచిది. గురు స్తోత్రాలను పఠించడం, గురువార నియమం చేయడం తద్వారా విశేషమైన ఫలితాల్ని పొందగలుగుతారు. సంఖ్యల్లో 3, రంగుల్లో ఎరుపు ధరించడం శ్రేష్టం. ఈ మకర రాశి వారికి మనం చూసినట్లయితే చాలా అనుకూలమైన సమయం. పంచమంలో గురుడు, పంచమంలో బుధుడు, పంచమంలో శుక్రుడు, పంచమంలో రవి. రవి పెద్దగా యోగకారకుడు కాకపోయినప్పటికీ గురుడి యొక్క బలం అత్యద్భుతంగా ఈ రాశి వారికి ఉంది. అంతేకాదండి, తృతీయంలో ఉన్నటువంటి రాహు కూడా చాలా యోగాన్ని ఇస్తాడు. ఈ రాశి వారికి వార ప్రారంభం, వారాంతం చాలా అనుకూలం. చంద్రుడు కూడా సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం. వారం మధ్యలో సామాన్యమైన ఫలితాలు ఇవ్వచ్చు, కానీ వార ప్రారంభం, వారాంతం విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సమస్యలు తగ్గుతాయి. బంధుమిత్రుల యొక్క విరోధాలు కూడా తగ్గుతాయి. ఈ వారం చాలా ప్రశాంత వాతావరణం ఉంటుంది. పాత బకాయిలు వసూలవుతాయి. శ్రమ, చికాకు అనేది ద్వితీయంలో శని ప్రభావాలు ఉన్నప్పటికీ మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత చేత అన్నింటా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. కొన్ని మానసిక ఒత్తిళ్లు, చిన్న చిన్న టెన్షన్స్ మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి.
ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. స్వతంత్ర వృత్తుల వారు కూడా వృత్తిపరమైనటువంటి ప్రోత్సాహం కనబడుతోంది. వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీలు ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. విద్యార్థులు విదేశీయాన ప్రయత్నాలు యోగిస్తాయి. మహిళలకు కూడా వివాహాది శుభ ప్రయత్నాలు ముందుకు వెళ్ళవచ్చు. మహిళలే కాదు, వరుళ్ళకు కూడా, వివాహం కానటువంటి పురుషులకు కూడా వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్ళండి. ఇంకా ఈ రాశి వారికి సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు, ఆరాధనలో శని భగవానుడిని పూజించడం, దానాల్లో నువ్వులు దానం చేయడం శ్రేష్టం. ఈ kumbha rasi వారికి మనం చూసినట్లయితే అత్యద్భుతంగా తృతీయ స్థానంలో కుజుడు మంచి యోగాన్ని ఇస్తాడు. తృతీయంలో ఉన్నటువంటి కుజుడు మరి కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల మీదే కాకుండా సోదరవర్గ సంబంధమైనవి, క్రయ విక్రయాదులు లాభించడం, ఇటువంటి యోగాలన్నీ ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి చంద్రుడి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నది. చంద్రుడు షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో సంచారం కాబట్టి ఈ వారం ఈ రాశి వారికి మానసికమైన పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. వార ప్రారంభంలో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారం మధ్యలో కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వారాంతం కాస్త ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. అయితే ఈ రాశి వారికి చంద్రబలంతో ధైర్యంగా ముందుకి కొనసాగుతారు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనుల్లో చాలా నిదానముగా ఉండాలి. చతుర్థంలోనే మరి రవి, బుధుడు, శుక్రుడు, గురుడు 4 గ్రహాలు ఉన్నాయి. అయితే మీ క్యాలిక్యులేషన్స్ కొంతవరకు అనుకూలంగా ఉండొచ్చు. శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులు శ్రమతో విజయం సాధించగలుగుతారు. రాజకీయ నాయకులకి పెద్దగా అవకాశాలు లేవు. స్వతంత్ర వృత్తుల వారికి వృత్తిపరమైనటువంటి ప్రోత్సాహం మాత్రం ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. మరి విద్యార్థులు గణపతిని బాగా పూజించండి, విశేషమైన కృషి చేయాలి. మహిళలు కూడా ప్రతి విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. అయితే స్వల్పమైన అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఉన్నప్పటినీ వాటిని లెక్క చేయకుండా మాత్రం మీరు ముందుకు వెళ్ళండి. తప్పనిసరిగా దైవారాధన తప్పనిసరిగా మహిళలు చేయాలి. తద్వారా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో చికాకులు తగ్గుతాయి. కాస్త ఫేర్గా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యాపారపరంగా కూడా ఈ వారం అన్ని రంగాల వారికి వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభం, వారం మధ్యలో చాలా అనుకూలంగా ఉంటాయి.
సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు. ఆరాధనలో శని భగవానుడిని పూజించడం, దానాల్లో నువ్వులు దానం చేయడం శ్రేష్టం. ఈ మీన రాశి వారికి తృతీయంలో రవి బుధ శుక్రులు ఉన్నారు. రవి చాలా యోగాన్ని ఇస్తాడు. ఈ వారం చంద్రుడి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నది. చంద్రుడి యొక్క బలం మరి పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం. ఈ వారం ఆత్మస్థైర్యము, చంద్రుడి యొక్క బలము ఈ రెండు మిమ్మల్ని కాపాడతాయి. ధైర్యంగా ముందుకు పెడతారు. ప్రతి పని విజయం సాధించగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. శత్రు బాధలు పెరుగుతాయి. ప్రతి వాడిని కూడా మనం పక్కన చేర్చుకుని మన వ్యవహారాలు తెలియజేయకూడదు. ఆరోగ్య సూత్రాలను కూడా పాటిస్తూ ఉండాలి. అంటే మీనరాశి వారికి మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రముగానే కనబడుతున్నాయి. పట్టుదల, కోపము, చికాకు కూడా పెరుగుతాయి. అందుచేత ఈ రాశి వారు ఉద్యోగస్తులు వారి పనుల్లో, రాజకీయ నాయకులు అంతంత మాత్రంగాను, వృత్తుల పరంగా చేసేవారు ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. విద్యార్థులు మరింత శ్రద్ధ వహించాలి. వ్యాపారస్తులకి ఈ వారం ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలమైన వాతావరణం ఉన్నది. విద్యార్థులకి దూరంగా సీటు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం రేపొద్దున్న మరి ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు అవసరమైతే దూర ప్రాంతానికి వెళ్ళైనా విద్యని పూర్తి చేయవలసిన పరిస్థితులు విద్యార్థులకు కనపడుతున్నాయి. ఎందుచేత అంటే ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి స్థాన చలన అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి స్థాన చలనంతో కూడినటువంటి ఉన్నత విద్య అవకాశాలు కనపడుతున్నాయి. అందుచేత నిదానముగా ఉండడం మంచిది. దానాల్లో నువ్వులు దానం చేయాలి. మరి ఆరాధనలో నవగ్రహారాధన చేయడం మంచిది. శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయడం, నవగ్రహారాధన చేయడం చాలా శ్రేష్టం. సంఖ్యల్లో 3, రంగుల్లో గోల్డ్ కలర్ ధరించడం శ్రేష్టం. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని మీరు ముందుగా యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. Pullelasatyanarayana యూట్యూబ్ ఛానల్ ఉన్నది. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ అవ్వండి. మా కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ఎంతో అభిమానంగా ప్రతి ఒక్కరూ సహృదయంతో షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, 10 మందికి అందిస్తున్నారు. అంచేత వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.